ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పి.వి.కె.ఎం. లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. మహిళల్లో ఆర్థిక అక్షరాస్యత, బీమా అవగాహనను పెంపొందించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు బీమా సఖీ యోజనను ప్రారంభించారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమక్షంలో అత్యాధునిక యుద్దనౌక ఐఎన్ఎస్ తుషిల్ ఈరోజు భారత నావికాదళంలోకి ప్రవేశించింది. బంగ్లాదేశ్తో సుహృద్భావ వాతావరణం భారత్ కోరుకుంటోందని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ స్పష్టం చేశారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో భాగంగా ఈరోజు అధికార విపక్షాల గందరగోళం మధ్య ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి. అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగాల భర్తీ కోసం నిర్వహించే యూపీఎస్సీ మెయిన్స్ పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. వార్తల వివరాలు. మహిళల్లో ఆర్థిక అక్షరాస్యత, బీమా అవగాహనను పెంపొందించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్యానాలోని పానిపట్లో ఈరోజు బీమా సఖీ యోజనను ప్రారంభించారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత మహిళలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు స్థిరమైన ఆదాయం కల్పించేందుకు Life Insurance Corporation of India LIC ఈ పథకాన్ని రూపొందించిందని ప్రధానమంత్రి ఈ సందర్భంగా పేర్కొన్నారు. 10వ తరగతి ఉత్తీర్ణులైన 18 నుండి 70 సంవత్సరాల వయసు గల మహిళలకు సాధికారత కల్పిస్తూ మొదటి 3 సంవత్సరాలు ఉపకార వేతనంతో కూడిన ప్రత్యేక శిక్షణ ఉంటుందని, ఆ తర్వాత వారిని ఎల్ఐసి ఏజెంట్లుగా నియమిస్తారని తెలిపారు. మహిళా ప్రగతికి అవరోధమైన సామాజిక ఇబ్బందులను ప్రభుత్వం తొలగిస్తుందని నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ,
सेना के अग्रिम मोर्चों में बेटियों की तैनाती हो रही है। हमारी बेटियां अब बड़ी संख्या में फाइटर पायलट बन रही है। आज पुलिस में भी बड़ी संख्या में बेटियों की भर्ती हो रही है। आज बड़ी बड़ी कंपनियों को और उसकी कमान हमारी बेटियां संभाल रही है। खेल का मैदान हो या पढ़ाई का, बेटियां हर क्षेत्र में बहुत आगे चल रही है।
అంతకుముందు రాజస్థాన్లోని జైపూర్లో రైజింగ్ రాజస్థాన్ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ను ప్రధానమంత్రి ప్రారంభించారు. జైపూర్ ఎగ్జిబిషన్ అండ్ కన్వెన్షన్ సెంటర్లో 3 రోజుల పాటు జరగనున్న ఈ సదస్సులో ప్రధానమంత్రి మాట్లాడుతూ, సంస్కరణ, పనితీరు, పరివర్తన అనే సూత్రాన్ని అనుసరించడంతో అభివృద్ధి ప్రతి రంగంలోనూ కనిపిస్తోందన్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు భారత్ వైపు ఆసక్తి కనబరుస్తున్నారని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. Reserve Bank of India RBI నూతన గవర్నర్గా సంజయ్ మల్హోత్రా నియమితులయ్యారు. సంజయ్ మల్హోత్రా నియామకానికి కేబినెట్ నియామకాల కమిటీ ఈరోజు ఆమోదం తెలిపింది. రాజస్థాన్ కేడర్ 1990 ఐఏఎస్ బ్యాచ్కు చెందిన సంజయ్ మల్హోత్రా ప్రస్తుతం కేంద్ర రెవెన్యూ శాఖ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఆయన ఈ పదవిలో ఈ నెల 11 నుండి 3 సంవత్సరాల పాటు కొనసాగనున్నారు.
బంగ్లాదేశ్తో సుహృద్భావ వాతావరణం భారత్ కోరుకుంటోందని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ స్పష్టం చేశారు. ఢాకాలోని భారత్ బంగ్లాదేశ్ విదేశాంగ కార్యాలయం కన్సల్టేషన్లో ఈరోజు జరిగిన చర్చల్లో భారత ప్రతినిధి బృందానికి ఆయన నాయకత్వం వహించారు. బంగ్లాదేశ్ విదేశాంగ మంత్రి జషీముద్దీన్ నేతృత్వంలోని ప్రతినిధుల బృందంతో జరిపిన చర్చల అనంతరం విక్రమ్ మిస్రీ పాత్రికేయులతో మాట్లాడుతూ,
Today's discussions have given both of us the opportunity to take stock of our relations, and I appreciate the opportunity today to had a frank, candid and constructive exchange of views with all my interlocutors. I emphasized that India desires a positive, constructive and mutually beneficial relationship with Bangladesh. We have always seen in the past and we continue to see in the future this relationship as a people-centric and people-oriented relationship, one that has the benefit of all the people as its central motivational force.
రష్యాలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమక్షంలో అత్యాధునిక మల్టీరోల్ స్టెల్త్ గైడెడ్ క్షిపణి యుద్ధ నౌక ఐఎన్ఎస్ తుషిల్ భారత నావికాదళంలోకి ప్రవేశించింది. ఈ నౌకను ప్రారంభించడం దేశ సముద్ర భద్రతకు గర్వకారణమని, భారత్ రష్యాల మధ్య దీర్ఘకాలిక స్నేహపూర్వక బంధంలో ఇదొక ముఖ్యమైన మైలురాయి అని రాజ్నాథ్ సింగ్ అభివర్ణించారు. ఆత్మనిర్భర్ భారత్ అనే భారత దార్శనికతను రష్యా మద్దతు ఇవ్వడం ఇరు దేశాల మధ్య లోతైన స్నేహానికి ప్రతీక అని రక్షణ మంత్రి పేర్కొన్నారు. ఐఎన్ఎస్ తుషిల్ సహా పలు నౌకల్లో మేడ్ ఇన్ ఇండియా ప్రాశస్త్యం నిరంతరం పెరుగుతోందని తెలిపారు. రష్యన్ భారత పరిశ్రమల సహకార నైపుణ్యానికి ఈ నౌక నిదర్శనమని రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యానించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ఈరోజు తిరిగి ప్రారంభమయ్యాయి. వివిధ సమస్యలపై విపక్షాలు ఆందోళనలు చేపట్టడంతో పార్లమెంటు ఉభయ సభలు ఈరోజు పలుమార్లు వాయిదా పడ్డాయి. ఒక ప్రముఖ భారతీయ వ్యాపార సమూహంపై వచ్చిన లంచం ఆరోపణలపై అధికార విపక్షాల గందరగోళం మధ్య ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి. ఇదిలా ఉండగా ఇప్పటి వరకు 8.72 లక్షలకు పైగా స్థిరాస్తులను, 16,713 చరాస్తులను ఆయా రాష్ట్ర వక్ఫ్ బోర్డులు WAMSI పోర్టల్లో నమోదు చేసినట్లు కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఈరోజు రాజ్యసభకు తెలిపారు. ఇప్పటి వరకు 994 వక్ఫ్ ఆస్తుల యాజమాన్యాన్ని ఇతర పార్టీలకు బదలాయించడం జరిగిందని మంత్రి తెలిపారు. అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగాల భర్తీ కోసం నిర్వహించే యూపీఎస్సీ మెయిన్స్ పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. ప్రిలిమ్స్లో అర్హత సాధించిన వారికి సెప్టెంబర్ 20 నుంచి 29 వరకు మెయిన్స్ పరీక్షలు నిర్వహించగా ఈ ఫలితాలను యూపీఎస్సీ ఈరోజు సాయంత్రం విడుదల చేసింది. వ్యక్తిగత మౌఖిక పరీక్షకు అర్హత సాధించిన అభ్యర్థుల జాబితాను హాల్ టికెట్ నంబర్లతో విడుదల చేసింది.
ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు వచ్చే సంవత్సరం ప్రారంభంలో జరగనున్న నేపథ్యంలో ఇప్పటికే తొలి జాబితాను విడుదల చేసిన ఆమ్ ఆద్మీ పార్టీ ఈరోజు తమ అభ్యర్థుల రెండో జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోదియా జంగ్పురా నుంచి పోటీ చేస్తున్నారని ప్రకటించారు. ఎన్నో పర్యాయాలుగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న పట్పడ్గంజ్ స్థానం నుంచి ఇటీవల ఆమ్ ఆద్మీ పార్టీలో చేరిన ప్రముఖ యూపీఎస్సీ కోచ్ అవధ్ ఓజా ఈసారి పోటీ చేయనున్నారు. పార్లమెంటు సమావేశాల్లో భాగంగా ఈరోజు రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ 1946లో ఇదే రోజున భారత రాజ్యాంగ పరిషత్తు మొదటి సమావేశం జరిగిందని గుర్తు చేశారు. ప్రజాస్వామ్యం దిశగా భారతదేశ ప్రయాణంలో అది ఒక చారిత్రాత్మక మైలురాయని జగదీప్ ధన్కర్ అభివర్ణిస్తూ,
The first sitting of the Constituent Assembly of India was held on this very day, the 9th of December in the year 1946, after its constitution on the 6th December 1946. This moment marked the beginning of the profound task of crafting the Constitution of India, a document that stands as the cornerstone of our democratic republic. Of stalwarts such as Dr. Rajendra Prasad, Dr. B.R. Ambedkar, Pandit Jawaharlal Nehru, and Sardar Vallabhbhai Patel, the Assembly undertook the monumental task of debating and drafting provisions that would guide the destiny of an independent India.
Syria ఐక్యత, సార్వభౌమత్వం, ప్రాదేశిక సమగ్రతను పరిరక్షించడానికి అందరం కలిసి కృషి చేయాలని భారత్ పేర్కొంది. సిరియాలో పరిస్థితిని, జరుగుతున్న పరిణామాలను పర్యవేక్షిస్తున్నామని విదేశాంగ శాఖ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. సిరియా రాజధాని డమాస్కస్లోని భారత రాయబార కార్యాలయం భారతీయ సమాజంతో సంప్రదింపులు జరుపుతోందని మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఇదిలా ఉండగా పశ్చిమాసియా నుంచి వెళ్లిపోయిన సిరియా మాజీ అధ్యక్షులు బషర్ అల్ అసద్ కుటుంబంతో సహా మాస్కో చేరుకున్నారు. మానవతా దృక్పథంతో వారికి రష్యా ఆశ్రయం కల్పించిందని క్రెమ్లిన్ వర్గాలు తెలిపాయి. అబూ మొహమ్మద్ అల్ జొలానీ నేతృత్వంలోని తిరుగుబాటు దళాలు రాజధాని డమాస్కస్ను తమ ఆధీనంలోకి తీసుకోవడంతో బషర్ అల్ అసద్ దేశం విడిచి వెళ్లిపోయారు. జమ్మూ కాశ్మీర్, లడఖ్, గిల్గిత్ బాల్టిస్తాన్, ముజఫరాబాద్, పశ్చిమ ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, తూర్పు రాజస్థాన్, పంజాబ్, హర్యానా, చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్లలో రానున్న 3-4 రోజుల్లో చలిగాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. రానున్న 3 రోజుల్లో వాయువ్య, మధ్య, తూర్పు భారతదేశంలో కనిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా 2 నుండి 4 డిగ్రీల సెల్సియస్ తగ్గుతాయని ఐఎండీ తెలిపింది. రేపు తమిళనాడు, పుదుచ్చేరి, కరైకల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మహిళల్లో ఆర్థిక అక్షరాస్యత, బీమా అవగాహనను పెంపొందించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు బీమా సఖీ యోజనను ప్రారంభించారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమక్షంలో అత్యాధునిక యుద్ధనౌక ఐఎన్ఎస్ తుషిల్ ఈరోజు భారత నావికా దళంలోకి ప్రవేశించింది. బంగ్లాదేశ్తో సుహృద్భావ వాతావరణం భారత్ కోరుకుంటోందని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ స్పష్టం చేశారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో భాగంగా ఈరోజు అధికార విపక్షాల గందరగోళం మధ్య ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.